వదులుతానా? మొత్తం ఇంటినే కాల్చి పారేయమన్నా.
ఎంత పని చేశారండి భగవంతుడా!
పార్వతి, పార్వతి, పార్వతి.
మిస్టర్ ఈశ్వర్, మరేం భయం లేదు, చిన్న షాక్. ఈ ఇంజక్షన్తో ఆమె కాసేపటికి తేరుకుంటుంది. కాసేపు రెస్ట్ తీసుకునేవ్వండి. నేను వస్తాను. Okay, thank you doctor. No mention.
వాళ్ళిద్దరూ ఎంతో ఆనందంగా ఉండాల్సిన రోజు అంతా తల్లకిందులై అయోమయమైపోయింది బాబు.
ఇదంతా బెదవపాము వల్ల వచ్చిందండి.
బాబు దాని తిట్టకు బాబు, అది మా కుల దేవత. ఆ దేవత ఆశీర్వాదం వల్లనే ఈ పెళ్లి జరిగింది. అది మా పార్వతిని ఎప్పటికప్పుడు కాపాడుతూనే వచ్చింది. ఆ రోజు బస్సు ప్రమాదాన్ని నుంచి రక్షించింది. ఈ రోజు ఆశీర్వదించడానికి వచ్చి ఉంటుంది.
ఇప్పుడు అర్థమైంది. మీరేం భయపడకండి. నమ్మిన వాళ్లను దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడు.
స్వామి, నువ్వు బ్రతికే ఉన్నావా? ఆ మంటల్లో పడి కాలిపోయావని భయపడ్డాను. నువ్వు బ్రతికున్నావు, నాకంతే చాలు. వారు లేస్తే ప్రమాదం. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో స్వామి.
ఆగు నాగరాజా. స్వామి, ఇప్పటి వరకు నువ్వే దేవుడువని నీకు పూజలు చేశాను. ఇప్పుడు ఆయన కూడా నా దేవుడే. ఉద్రేకంలో ఆయనని ఏమన్నా ఆయనకి ఆపద కలిగించకు తండ్రి, కలిగించకు. వెళ్ళరా స్వామి, వెళ్ళరా.
పార్వతి, ఎలా ఉంది ఇప్పుడు?
నా దేవుడు నా పాలిటుండగా నాకే ప్రమాదమూ ఉండదండి. ఏమండి, మిమ్మల్ని ఒక మాట అడగనా?
ఏమిటిది?
పావును చూస్తే మీకు అంత కోపం ఎందుకు?
పార్వతి, ఇప్పుడు ఆ మాట ఎత్తుకు. పార్వతి, ఇలాంటి మధుర క్షణాలు జీవితంలో ఒకే ఒక్కసారి వస్తాయి. ఈ శుభదినంలో నీకు ఈ పరిస్థితి రావడం.
ఇప్పుడేమైందండి? నేను కోలుకున్నానుగా. కాఫీ. ఏమండి? ఉండండి మీరు, మరిన్ని ముందు కాఫీ తీసుకోండి.
తియ్యటి దాని నువ్వు ఉండగా నా కాఫీ ఎందుకు చెప్పు?
అబ్బా, ఏమిటండి ఇది?
ఇదా? ఇది అదేలే.
కాఫీ తాగండి.
ఇదేం కాఫీ?
Nes coffee.
Nes కాఫీయా?
ఏ
నాకు కావాల్సింది కిస్ కాఫీ.
అబ్బా, ఎవరైనా చూస్తే?
చూస్తే చచ్చాడు. అమ్మో, మనవాడు సామాన్యుడు కాదు, అసలు విషయంలో పెద్ద పెద్ద సార్వాడు. అబ్బా, హిందీ సినిమాలో హీరో హీరోయిన్ లాగా ఎంత బాగా అతుక్కుపోయారు. శ్రీరామచంద్రమూర్తి, వీళ్ళిద్దరూ చిలకా కోరింకల్లా పది కాలాల పాటు కిలకిలా నవ్వుతూ కలకలా జీవించేలా దీవించు తండ్రి.
ఎలా ఉన్నారు బాబు?
ఏమైంది?
ఏమిటండి ఏమైంది?
చూశాను.
ఏం చూశారు?
ఏం చూశానా? మా గంధర్వుడు అప్సరస చెయ్యి పట్టుకున్నాడు. ఛ, నువ్వు అప్సరసవో తాతయ్య, చల్లాయి కోలుకుంది. వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో తెలుసా? అచ్చు చిలకా గోరింకలు అనుకో.
భగవంతుడా, చల్లని చూపు చూచావా తండ్రి? ఆ భార్యాభర్తల మధ్య ఏ పొరపచ్చాలు లేకుండా తిరిగి కలిపేశావా తండ్రి? ఏమైపోతుందో నీ గుండె అరచేతులు పెట్టు కూర్చున్నాను. ఇక నేను నిశ్చింతగా ఉంటాను స్వామి.
తాతయ్య, ఊపిరి సలపకుండా వాళ్ళకేవో కథలు చెప్పేస్తున్నాడు. యథార్థ ప్రణయగాథ వీళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కథా కాలక్షేపం చేస్తున్నాను, అంతేగాని కథ కాదురా. అబ్బా
బాబు, పది కాలాల పాటు మీరు అన్యోన్యంగా ఉండాలి. వెళ్ళరానా?
అప్పుడేనా? నోనో, మీరు ఇంకో వారం పది రోజులు ఉండి వెళ్లాల్సిందే.
అది కాదు బాబు, ఎస్టేట్ వదిలిపెట్టి అందరం వచ్చేసాం, మరి వెళ్ళక తప్పదు. ఒక్క విషయం బాబు.
ఏమిటది?
వివాహ శుభగడియల్లో పామును మంటల్లో కాల్చేశారు. ఆ పాపానికి పరిహారంగా.
ధర్మయ్య, అది నా స్వవిషయం, దాని గురించి మాట్లాడే హక్కు మీకెవరికి లేదు.
బాబు.
ఇంకా మాట్లాడొద్దు.
తాతయ్య, ఆయనకి నచ్చని విషయాలు ఎప్పుడు ఆ మాట్లాడటం, అవన్నీ నేను చూసుకుంటానుగా.
సరేనమ్మా. బాబు, తెలుసో తెలియకో ఏదో మాట్లాడాను, నన్ను మన్నించండి.
తాతయ్య, ఏదో ఉద్రేకంలో మీ పేరు పెట్టి పిలిచాను. మీరు పెద్దవారు, మిమ్మల్ని ఇలా మాట్లాడినందుకు నేనే బాధపడుతున్నాను. మీరే నన్ను క్షమించాలి.
పర్వాలేదు బాబు, నన్ను మీరు పేరు పెట్టి పిలవటానికి మీకు ఎప్పుడూ అధికారం ఉంది. నాకు మీరు యజమానులు కదా.
<laughs> అది పెళ్లికి ముందు, ఇప్పుడు నేను మీ ఇంటి అల్లుడిని.
బాబు, మీ మనసు వెన్నలాంటిది. అమ్మా, నీ భర్త మనసురిగి నడుచుకోవాలి తల్లి. వస్తానమ్మా, వస్తాను. వెళ్ళొస్తానమ్మా, వస్తాను బాబు. బాబు రాజు, మేనేజర్ గారు.
చల్లాయ్, ఈశ్వర పామును చంపినందువల్ల మీ కుటుంబానికి ఏదైనా కీడు జరుగుతుందేమోనమ్మా. దానికి పరిహారంగా ఏదైనా చేస్తే బాగుంటుందేమో.
అక్కర్లేదన్నయ్య, నా దైవం బ్రతికే ఉంది.
బ్రతికే ఉందా?
అవునన్నయ్య, రాత్రి ఆయన చూడకుండా మా పడగదిలోకి వచ్చి నాకు మెలకు వచ్చేటట్టు చేసి మరీ వెళ్ళిపోయింది.
చిత్రంగా ఉందే. కన్న బిడ్డలే కన్నవాళ్ళని చిన్న చూపు చూసే ఈ రోజుల్లో ఒక విష జంతువుకి ఇంతటి అనురాగమా? చల్లాయ్, అది పాము కాదమ్మా, నిజంగా దేవతే. నేనిప్పుడు మనస్ఫూర్తిగా నమ్ముతున్నానమ్మా.
ఏమిటనయ్యా, మనం కట్టిన కోటలని పేక మెడల్లా కూలిపోయాయి.
మరేం భయపడకు జయ. భర్త గారికి పామంటే పడదు, భార్యామణికి అది దేవత, పూజించి ప్రాణం పెడుతుంది. ఆ పాము ఆసరాతోనే వాళ్ళిద్దరి మధ్య పొరపెచ్చాలు కలిగించాలి, దాంతోనే వాళ్ళిద్దరినీ వేరు చెయ్యాలి.
ఎలా?
ఒక పాములాని మాట్లాడించాలి. వాడు పాముని ఈశ్వర్ పడగదిలో వదులుతాడు. దాంతో భార్యాభర్తలిద్దరి మధ్య గొడవ బయలుదేరి తీరుతుంది. ఆ తరువాత మనదే రాజ్యం.
మస్తాన్, రెడీయేనా?
Ready sir.
ఏది?
ఇదిగో.
అదిగో అక్కడ.
సరే సార్.
వదలరా పాముని.
పాము గదిలో దూరి చాలాసేపు అయింది. ఎలాంటి గొడవ ఇంకా జరగలేదే.
ఒకవేళ ఆ పాము పాలతాయి నిద్రపోయిందేమో. అదిగో అటు చూడు. ఈ ప్లాన్ కూడా మనకు కలిసి రాలేదన్నయ్య.
ఆ వెధవ పాములాడు మనల్ని మోసం చేశాడు. వాణ్ణి.